హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మన రెసిపీ వచ్చి సొరకాయ గారెలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు సొరకాయ గారెలు మా కల్లి ఎలా చేస్తారో, ఎలా తయారు చేస్తారో, ఏమేమి వేస్తారో అన్నీ చెప్తాను మీకు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ముందుగా ఒక క్యారెట్ తీసుకొని ఇలా సన్నగా తురుముకున్నాను. ఇలా తురిమిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మీడియం సైజు సొరకాయ ఒకటి తీసుకొని దాని మీద చెక్క అంతా తీసేయాలండి. చెక్క అంతా తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తురిమే వాళ్ళు తురుముకోవచ్చు. ఇప్పుడు మనం క్యారెట్ తురిమాం కదా, అలాగే సొరకాయను కూడా అలాగే తురుముకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీకి వేయడానికి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలు కోస్తున్నాను. మీరు కూడా మిక్సీకి వేసుకోవాలి అనుకుంటే ఇలా కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే మనకి మెత్తగా మెదగకుండా బాగుండిద్ది. ఇలా నేను ముక్కలన్నీ కట్ చేస్తున్నాను కదా, నేను ఇది మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను. ఇది మరీ మెత్తగా వేసుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని అది పక్కకు తీసుకోవాలి గిన్నెలోకి. ఇది మనం మిక్సీకి వేసేటప్పుడు ఆపుతూ వేస్తూ ఉండాలండి. మనకి తురిమితే ఎలా వస్తుందో అలా రావాలి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో చెప్తాను. కొంచెం కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఇలా అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సొరకాయ మిక్సీకి వేసి గిన్నెలోకి తీసుకున్నాం కదా, దీంట్లోకి కొంచెం కరివేపాకు తుంచి వేస్తున్నాను. ఇలా సన్నగా తుంచి వేసుకోండి కరివేపాకుని. దీంట్లోకి నేను రెండు కప్పుల దాకా బియ్యం పిండి వేస్తున్నాను. ఎందుకంటే నేను సొరకాయ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఆ నీరు అంతా పీల్చడానికి బియ్యం పిండి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మనకి దీంట్లో వాటర్ ఏం పట్టవండి, సొరకాయకు వచ్చిన నీరే సరిపోతుంది. అది మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా ప్లేట్లో. సన్నగా తరిగి పచ్చిమిర్చి, అల్లం అన్నీ ఇట్లా నలిపి వేసుకోవాలండి. వేసుకునేటప్పుడు ఉల్లిపాయలు కూడా ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇక్కడ నేను వేస్తున్నాను కదా, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మనం తురుముకున్న క్యారెట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోండి.
తగినంత కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, కారం కొంచెమే వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. దీంట్లో వాటర్ అస్సలు పోయొద్దండి, ఆ నీరు అనేది సరిపోతుంది. మీరు వాటర్ పోసారంటే గారెలు అనేవి టేస్ట్గా ఉండవు, లూజ్ అయిపోతుంది పిండి. ఇలా మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుంటే ఆ నీరు అనేది పైకి వచ్చి ఆ నీరే సరిపోతుంది. మా యూట్యూబ్ ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు పిండి మొత్తం కలుపుకున్నాక చూశారు కదా, మనకు ఆ వాటరే సరిపోయినాయి. ఇట్లా గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా గారెపిండి వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాము. కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కేలోపు మనకు ఒక క్లాత్ తీసుకొని నేను చూపించే విధంగా ఇలా చిన్న చిన్న ముద్దలని తీసుకొని ఒత్తి నూనెలో వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని తడిపి మనం ఒత్తుకొని వేసుకుంటే మనకి పలచగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సొరకాయను క్యారెట్ కలిపి చేశారా? చేయకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా రుచిగా కూడా ఉంటాయి. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంటా సింబల్ని క్లిక్ చేయండి. Bye bye.